హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే అందరం పొద్దున్నే ఊరికి వెళ్తున్నాము. సో బాబాయ్ వాళ్ళు కొత్త ఆటో తీసుకున్నారనమాట. సో అందరినీ గుడికి తీసుకెళ్తున్నారు. ఒక గుడికి కాదులేండి, ఒక 4 గుళ్ళకి అయితే అనుకుంటున్నాము. సో అందుకని ఎర్లీ మార్నింగ్ 4కి లేచి హడావిడిగా రెడీ అవుతున్నాం అనమాట. ఆడవాళ్ళు రెడీ అవ్వాలంటే ఎంత టైం తీసుకుంటారో తెలుసు కాబట్టి బాబాయ్ ముందుగానే 4కి అని చెప్పారనమాట. 4కి లేచాం కానీ మేము రెడీ అయ్యేసరికి తెల్లారిపోయింది, 6 అయిపోయింది ఇక్కడ. సో ఇంకా అందరము రెడీ అయ్యి బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఈ కొత్త ఆటోకి నిన్నే పూజ అయితే చేయించారు. సో ఈరోజు ఫస్ట్ టైం మేమే స్టార్ట్ చేస్తున్నాం అనమాట ఆటోనైతే. ఫస్ట్ టైం తీసుకున్నది కాబట్టి గుడికి వెళ్తే బాగుంటుందని చెప్పి సెంటిమెంట్గా ఇంకా ఇంట్లో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్తున్నారు. పిల్లలకైతే హాలిడేస్ కూడా అయిపోయాయి. యాక్చువల్గా ఈరోజు నుంచే స్కూల్ స్టార్ట్ అనమాట. కాకపోతే ఇంకా అందరం వెళ్తున్నాం కదా, వాళ్ళని వదిలేసి ఏం వెళ్తాం, పిల్లలు ఏంటనే హడావిడి కదా అని చెప్పి వాళ్ళని కూడా తీసుకెళ్తున్నాము ఈరోజు బంక్ కొట్టేసి స్కూలు. రేపటి నుంచి అయితే వెళ్తారనమాట. ఇంకా ఆటోలో అయితే ఎంతమంది ఎక్కామో గెస్ చేయండి చూద్దాము. ఆటో అయితే ఫుల్ అయిపోయింది. లోపలే కాదండి, ఫ్రంట్ డ్రైవింగ్ దగ్గర వెనకాల కూడా ఫుల్ అయింది. ఫస్ట్ అయితే ఇంటికొక్కరు అన్నట్టుగా లెక్క వేసాము. కాకపోతే ఇంకా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా యాడ్ అయిపోయి మొత్తం ఇంతమంది అయ్యామన్నమాట. ఇంకా మధ్యలో అయితే ఆగాము. ఇక్కడైతే బోల్డ్ అని కలవ పూలు ఉన్నాయి. సో ఇంకా కలవ పూలు చూడగానే వినాయకుడికి ఇష్టం కదా అని చెప్పి కోద్దామని చెప్పి దిగామన్నమాట. ఫస్ట్ అయినవల్లి వెళ్తున్నాము. సో అక్కడ దేవుడికి ఇవ్వడానికి. ఇంకా ఈ కలవ పూలు అయితే ఒకే దగ్గర చాలా ఉన్నాయండి. సో అలాంటి ప్లేసెసే ఈ దార అంతా కూడా బోల్డ్ అని కనిపించాయి మాకు. ప్లేస్ అయితే చించినాడ వెళ్ళే ఇంకా ముందే అనమాట. సో ఇంకా నేను చిన్నప్పుడు వినాయక చవితి వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర చెరువు ఉండేది. ఆ చెరువులోకి దిగి పువ్వులు కోసేదాన్ని అనమాట. నేను అక్క చెల్లి కూడా కోసేవాళ్ళము. సో ఒకరి చేయి ఒకరు పట్టుకొని జాగ్రత్తగా కోసేవాళ్ళము. ఇంకొకసారి 2 సార్లు కోసామంటే తర్వాత అలవాటు అయిపోతుంది మనకి. సో కొంచెం లోతు ఉంటుందిలేండి, బురద బురద అయిపోతాయి ఇంకా. కాకపోతే ఇంకా ప్యాంట్ పైకి పెట్టుకొని మొత్తానికి అయితే కోయడం స్టార్ట్ చేశాను నేను కూడా. అటువైపు అయితే బాబాయ్ పిన్ని వాళ్ళు కోస్తున్నారు. ఇంక ఇటువైపు ఈ లోపు మనం కోద్దాంలే, అందరం వెళ్తున్నాం కాబట్టి తల ఒకటి పెట్టడానికి ఉంటుంది దేవుడికి అని చెప్పి నేను కూడా దిగా అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు కోసాం కదా, అలవాటు తప్పిపోయింది. అప్పుడైతే మన ఇంటి దగ్గరే కాబట్టి పాములు ఉంటాయో లేదో తెలుసు. కానీ ఇక్కడ ఇంత గడ్డి ఉంది, ఇందులో పాములు ఉంటాయో ఏముంటాయో తెలీదు. సో అలాగే భయపడుతూ భయపడుతూ వెళ్ళాం అనమాట. సో మా యశ్వంత్ గారిని కూడా రమ్మని చెప్పాను, మా అక్క వాళ్ళ అబ్బాయి. ఒక్క చోట అయితే కాళ్ళు లోతుకు దిగిపోతుంది, అలా అని అన్నీ దగ్గరకు లేవు, దూరం దూరంగా ఉన్నాయన్నమాట. కొన్ని దగ్గరగా కనిపించాయి మాకు. ఎక్కడెక్కడ దగ్గరగా ఉన్నాయో ఆ ప్లేసెస్కి వెళ్ళే కోసామన్నమాట. సో ఇవన్నీ మ్యాక్సిమం మేము కోసేటప్పుడు అయితే కలవ పూలతో పాటు బ్లూ కలర్లో ఉంటాయి కదా చిన్న చిన్న పువ్వులు, కలవ పువ్వులాగా ఉంటాయి, అవి కూడా ఉండేవి అనమాట. ఇక్కడైతే ఆ బ్లూ కలర్ పూలు అయితే ఒకటి కూడా కనిపించలేదులేండి, మొత్తం అన్నీ కలవ పూలే.
మనకి ఎక్కువగా మార్కెట్లో వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ అమ్ముతూ ఉంటారు. సో అవన్నీ ఎక్కడి నుంచే కోసుకొస్తారో ఏమో, చాలా ఉన్నాయి. రోడ్డు అంతా మ్యాక్సిమం కలవపూలు కనిపిస్తూనే ఉన్నాయి, రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా. మొత్తానికి కోసాంలేండి, ఒక 4-5 పువ్వులు అయితే కోసాం మేమిద్దరం. బాబాయ్ పిన్ని వాళ్ళు కూడా కోసారు. ఇంకా మొత్తం అందరికీ ఒక్కొక్కటి వస్తుంది పువ్వు అయితే. ఇంకా మధ్యలో అయితే ఇంకా టిఫిన్కి ఆగామన్నమాట. మేము వెళ్ళే గుడుల్లో బాగా దూరం ఈ అయినవిల్లు అనమాట మేము ఉండే ప్లేస్ నుంచి. సో అందుకని చెప్పి మధ్యలో ఆగి అందరం ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు తినేసి తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళేసరికి ఎలాగో మధ్యాహ్నం టైం అలా అవుతుంది కాబట్టి కొంచెం తినేస్తే కొంచెం యాక్టివ్గా తిరగలము. అయినవిల్లు వచ్చిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్లో కూడా ఒక వినాయకుడు ఉంటారు కదా, సో ఇక్కడ మనం అభిషేకం చేసుకోవచ్చు. సో అత్తయ్య అయితే గరిక చాలా తీసుకొచ్చారు, సో అందరం వేయడానికి సరిపోయేంత. ఇంకా కలవ పూలు కూడా అందరం ఒక్కొక్కటి తీసేసుకున్నాము. ఇక్కడ ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇంకా స్వామివారికి అభిషేకం చేయడానికి పాలు, కొబ్బరికాయలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారనమాట వరుసగా. లోపల కుదురుతుందో లేదో అని చెప్పి ఇక్కడ కూడా కొంచెం అభిషేకం చేసుకోవడానికి అందరం అయితే పాలు తీసుకున్నాము. హాలిడేస్ అయిపోయాయి కదా, పెద్దగా జనమే ఉండరు అనుకున్నాం కానీ ఉన్నారులేండి చాలామంది. దసరాకి కొత్త వాహనాలు తీసుకుంటారు కాబట్టి వాళ్ళందరూ పూజ చేయించుకుంటున్నారు, ఎక్కువ మంది ఉన్నారు అక్కడ కూడా. అక్షరాభ్యాసాలు కూడా అయినవేళలో ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. మేము ఎప్పుడు వచ్చినా అక్షరాభ్యాసాలు జరుగుతున్నట్టే చూస్తాము. సో రీసెంట్ టైమ్స్లో కూడా వచ్చాం కదా అయినవెల్లి. ఇక్కడ పాలు వేయడానికి కూడా కొట్టుకుంటున్నారు మా వాళ్ళిద్దరూ. ఇంట్లో అయితే పిల్లలు మనం చెప్పిన మాట వింటారు కానీ బయటకు వస్తే మాత్రం చుక్కలు చూపిస్తున్నారు. పిల్లలందరూ ఆల్మోస్ట్ అంతేలేండి. మా వాళ్ళు అయితే ఇంకా స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు సాయంత్రానికి ఎలా ఉంటుందో చూడాలి. నిన్నటి వరకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. మేము రేపు పొద్దున్న ఊరు వెళ్తున్నాం, ఎలా ఉంటుందో వెదర్ అనుకున్నాం కానీ ఎండ మాత్రం దంచేస్తుంది. అలా అందరం అయితే పాలతో అభిషేకం చేసేసాము. ఇక్కడైతే ఇంకా బస్సులు వరుసగా వస్తూనే ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి ఒక పక్క నుంచి కంట్రోల్ చేస్తున్నారులేండి. ఇంకా లోపలికి క్యూ లైన్లో వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. స్వామివారు అయితే చాలా బాగా కనిపించారు. మిగిలిన రోజుల్లో అంటే ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదా, సో అప్పుడు మాత్రం మనకి దర్శనం చేసుకోవడానికి కనీసం స్వామివారి మొహం కూడా కనిపించదు. ఇప్పుడు చాలా ఫ్రీగా దర్శనం చేసుకున్నాము, కాసేపు ఆగి దండం పెట్టుకున్నాము. ఇక్కడ వినాయకునితో పాటు ఇంకా కొంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, అక్కడ కూడా దండం పెట్టేసుకొని కాసేపు అయితే అలా కూర్చున్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకొక ఊరు వెళ్ళాలి, అక్కడికి స్టార్ట్ అవుతున్నాము. మధ్యలో ముక్తేశ్వరం శివాలయం ఉంటుంది. సో అక్కడికి వెళ్ళే దారిలో అయితే మాకు ఇక్కడ ఫుల్గా మునిగిపోయిందనమాట వాటర్ వచ్చేసి. ఇప్పుడు వరదలు కాదు కానీ ఎందుకో గోదావరిలోంచి వాటర్ అంతా రోడ్డు మీదకి వచ్చేసి మునిగిపోయాయి అక్కడ. సో ఇంకా ఇక్కడ శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ శివాలయం అయితే ఓల్డ్ టెంపుల్ వర్షన్లో చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను. బాబాయ్ వాళ్ళు అయితే ఇంతకు ముందు కూడా వచ్చారంట. ఇక్కడ పెద్ద నంది కూడా ఉంది దేవునికి ఎదురుగా. మేము ఇంతకు ముందు ద్రాక్షారామం టెంపుల్కి వెళ్ళాం కదా, సో ఇంచుమించు ఆ ప్యాటర్న్లో ఉన్నాయన్నమాట ఇక్కడ స్తంభాలు కానీ టెంపుల్ కానీ. ఇలాంటి గుళ్ళకి వచ్చినప్పుడు మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇప్పుడున్న టెంపుల్స్ని చాలా రీమోడల్ చేస్తున్నారు. కాకపోతే ఇలా ఓల్డ్ వర్షన్లో కొన్ని టెంపుల్స్ని అలాగే ఉంచి కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. కానీ టెంపుల్ లుక్ను మాత్రం కంప్లీట్గా చేంజ్ చేయట్లేదు. ఆ గుడికి ఎదురుగుండానే ఇంకొక శివాలయం ఉంది, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే అభిషేకం చేస్తున్నారు మేము వెళ్ళే టైంకి. ఇంకా హాలిడేస్ అన్ని రోజులు లేజీగా లేచారు మా వాళ్ళు. ఈ రోజు మాత్రం పాపం ఎర్లీగా లేపేశాం కదా, అందరికీ నిద్రలు వచ్చేసాయి కాసేపు. ఇంకా నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి అప్పనపల్లి టెంపుల్ అనమాట. సో ఇక్కడికి వెళ్ళడానికి పెద్ద టాస్క్ చేసామనే చెప్పాలి. సో దూరం నుంచి చూస్తేనే మొత్తం మునిగిపోయింది, ఏదో వరదలు వచ్చినట్టు. మా గోదావరికి వరదలు వచ్చినప్పుడు చూశాను, మళ్ళీ అంత వాటర్ ఇక్కడే చూస్తున్నట్టున్నాము. సో మేము నడిచేస్తున్న రోడ్డు అయితే కొంచెం హైట్లో ఉందన్నమాట. సో అందుకని ఆ రోడ్డు అయితే మునిగిపోలేదు. సో ఈ రోడ్డు మాత్రం చాలా పల్లంగా ఉందండి. సో అందుకని ఫుల్గా అసలు వాటర్ ఎన్ని వచ్చేసాయి అంటే అన్ని వచ్చేసాయి. ఇంకా రోడ్డు ఎక్కడ ఉందో, అటు ఓపెన్ ప్లేస్ ఎక్కడ ఉందో అసలు ఏమి కనిపించట్లేదు మాకు. సో ఇంకా బాబాయ్ అయితే ఇక్కడి నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోదాము, ఎందుకు ఈ వాటర్లో మీరు నడవలేరు అని చెప్తున్నారు. కానీ ఇంకా ఇక్కడ వరకు వచ్చాం కదా అని చెప్పి మా వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే సెంటిమెంట్గా ఉంటుంది. సో దేవుడికి ఏదైనా జనరల్గా మొక్కుకున్నా లేదంటే వెళ్దామని ఆగిపోయినా తర్వాత మనకి ఏదైనా జరిగినా మనం దానివల్లే అని అనుకుంటాము. సో అలాగే ఇంకా మా వాళ్ళు కూడా ఎలాగో వచ్చాం కదా ఇక్కడ వరకు వెళ్దాము అనేసి ఇంకా నడవడం స్టార్ట్ చేశారు ఈ వాటర్లో. పైనుంచి ఎండ, కింద వాటర్ చల్లగా బాగానే ఉంది, కానీ కాకపోతే రాళ్ళు మాత్రం కసకసా గుచ్చుకుంటున్నాయి. అసలే నార్మల్గానే గుచ్చుకుంటున్నాయంటే మా ఆద్య ఏమో నన్ను ఎత్తుకోమ్మా అంది. ఎత్తుకునేసరికి ఇంకా గట్టిగా గుచ్చుకున్నాయి. అసలు ఎన్ని రాళ్ళు ఉన్నాయి, అసలు రోడ్డే కాదండి ఇది, అసలు రోడ్ లేదనమాట, మొత్తం రాళ్ళే. ఇంకా తర్వాత నాకు కాళ్ళు గుచ్చుకుపోతున్నాయి అంటే అప్పుడు బాబాయ్ వచ్చి ఆద్యని ఎత్తుకొని తీసుకెళ్లారనమాట. ఇంకా తర్వాత చెప్పులు వేసుకున్నాను. మిగిలిన అందరూ చక్కగా చెప్పులు వేసుకుని నడుస్తుంటే నేను మాత్రం చెప్పులు తీసి నడిచాను అనమాట. అందుకే గుచ్చుకున్నాయి రాళ్ళు. నేనేమనుకున్నా అంటే వాటర్లో చెప్పులతో ఫాస్ట్గా నడవలేం కదా అని చెప్పి నార్మల్గా నడిచేద్దాం అనుకుంటే రాళ్ళు మాత్రం మామూలుగా గుచ్చుకోలేదు అసలు. ఇక్కడ కూడా అంతే, వాటర్ ఎక్కడి నుంచో వస్తున్నాయి అనమాట. ఇంకా అందరం ఇక్కడి నుంచి 2 కిలోమీటర్స్ నడవాలి దర్శనం చేసుకోవడానికి, గుడి దగ్గరికి వెళ్ళడానికి. సో ఇంకా అలాగే నడుస్తూ ఉన్నాం అనమాట. సో అంత వాటర్లో ఆటో రావడం కష్టము. సో అందుకని నడుస్తారని బాబాయ్ ముందే అడిగి తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేమందరం నడిచేస్తాం పర్లేదు. సో అత్తయ్య వాళ్ళే కొంచెం మోకాళ్ళ నొప్పులు అవి ఉన్నాయన్నమాట, వాళ్ళ కోసమే టెన్షన్ పడ్డాము. మధ్య మధ్యలో ఆగి మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. సో దర్శనం కూడా బాగా జరిగింది. అలాగే ఇక్కడ స్వామి అమ్మవార్ల కళ్యాణం జరుగుతుంది. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. మేము ఆ నీళ్ళలో నడిచి రావడానికి హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. సో అందరూ రావాలి కదా, సో అందరూ అంత ఫాస్ట్గా నడవలేరు. సో అలానే ఒక్కొక్కరం వెళ్ళిపోలేము. అక్కడి నుంచి మళ్ళీ ఒక 2 కిలోమీటర్లు నడిచాం కదా, అక్కడికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పైనే. సో అలా 1 అవర్ పైనే పట్టిందిలేండి గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా గుళ్ళో మళ్ళీ లైన్ ఉంటుంది కదా, సో అలా టైం అయితే ఆల్మోస్ట్ 12, 12:30 అలా అయిపోయింది మేము దర్శనం చేసుకునేసరికి.
ఆ వాటర్లో నడిచి అలాగే 2 కిలోమీటర్స్ నడిచేసరికి అందరికీ నీరసం వచ్చేసింది. ఇంకా ఇక్కడే భోజనం చేసేద్దాము, ఇంకా వేరే ఊరు వెళ్ళేసరికి అందరూ పడిపోతారని చెప్పి బాబాయ్ అయితే ఇక్కడే చేద్దామన్నారు. ఇంకా పక్కనే అద్దాల మండపం కూడా ఉంది. స్వామివారిని అయితే ఉయ్యాల్లో పెట్టారనమాట. ఇంకా మా వాళ్ళు ఊపుతూ ఉన్నారు. పిల్లలకి సరదా కదా ఉయ్యాల ఊపడము. ఇంకా చుట్టూరు పైన కూడా అద్దాలు కాబట్టి మా పిల్లలు అంటున్నారు ఒక్కరం నలుగురిలా కనిపిస్తున్నాం అని చెప్పి. ఇంకా తర్వాత భోజనాల దగ్గరికి వచ్చేసాము. ఇంకా ప్రసాదము, పులిహోర, బూర్లు, 2 కూరలు, రైస్, సాంబారు. టేస్ట్ అయితే బాగుంది అప్పనపల్లిలో కూడా. సో ఇంకా తర్వాత పాత గుడి దగ్గర మనకి బ్యాంగిల్స్ చాలా చవకగా వస్తాయి. సో చాలామందికి తెలిసే ఉంటుంది వెళ్ళిన వాళ్ళకి. సో మనకి 10 రూపాయల నుంచి అనుకుంటే స్టార్ట్ అవుతాయి. 5 రూపాయలు కూడా అంటారు కానీ ఇప్పుడు 10 రూపాయల నుంచి స్టార్ట్ అనమాట. సో మేము తీసుకున్న బ్యాంగిల్స్ కూడా డజన్ వచ్చేసి 20 రూపీస్కి అలా తీసుకున్నాము. మేము కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనమాట కావాలని చెప్పి, అందుకని ఒక 15 రూపీస్ అలా పడింది. ఇంకా ఆ తర్వాత అంతర్వేది గుడికి వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఫైనల్లీ చిన్న కొల్లేరు, నేను ఫస్ట్ టైం వస్తున్న గుడి ఇది కూడా. పెద్ద కొల్లేరు అయితే చాలాసార్లే వెళ్ళాము, చిన్నప్పుడు, తర్వాత మొక్కుకున్నప్పుడు అలా వెళ్తూ ఉన్నాం. కానీ చిన్న కొల్లేరు మాత్రం ఎప్పుడు చూడలేదు. మాకు కొంచెం దగ్గరలోనే ఉంది కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదనమాట. సో బాబాయ్ ఇది కూడా అనుకున్నారనమాట. సో మేము అనుకునే 4 గుళ్ళో ఇంకా లాస్ట్ టెంపుల్. ఇక్కడ ఎంట్రన్స్లో గజస్తంభం దగ్గర చక్కగా అమ్మవారి రూపాలు, వాటి పేర్లు, అలాగే పైన అమ్మవార్లు, దసరాకి మనం అవతారాలు ఉంటాయి కదా, ఆ అమ్మవారి అవతారాల పేర్లు కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ అమ్మవారి గుడి అయితే మేము వెళ్ళడానికి క్లోజ్ చేసి ఉందన్నమాట, అంటే లాక్ చేసి ఉంది. సర్లే బయట నుంచి దండం పెట్టేసుకుందామని అనుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ కూడా మెన్షన్ చేశారు, బాల త్రిపుర సుందరి దేవి, శైలపుత్రి, సిద్ధిదాత్రి ఇవన్నీ ఉంటాయి కదా 9 డేస్ అవతారాలు, అవి కూడా క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఈ అవతారాలు నేను కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను కదా, అక్కడ చూశాను, మళ్ళీ ఇక్కడ చూశాను అనమాట. అమ్మవారి తలుపులు తీస్తే ఇంకా బాగుండేది అని అనిపించింది నాకు, కాకపోతే డోర్స్ లాక్ చేసి ఉన్నాయి. ఇంకా అత్తకైతే అమ్మవారు వచ్చారనమాట, తర్వాత పెద్ద అత్తకి కూడా. సో మనం ఇలా గుడికి వచ్చినప్పుడు అమ్మవారు కనిపించడం గుడ్ సైనే. ఈ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్, పెద్దింట్లమ్మ అమ్మవారు అనమాట. సో ఇక్కడికి కూడా భక్తులు చాలామంది వస్తూ ఉంటారంట. మొన్న రీసెంట్గానే మార్చ్లో జాతర జరిగింది, అప్పుడు అస్సలు ఖాళీ లేదంట. సో మనం ఇప్పుడు వచ్చాం కాబట్టి దగ్గర నుంచి అమ్మవారిని దర్శనం చేసుకోగలిగాము. ఇంకా లాస్ట్లో పంతులు గారు వచ్చి తలుపు కూడా తీశారు, దగ్గర నుంచి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము. ఇక్కడ అంతా కూడా చుట్టూరు మంచి పల్లెటూరు వాతావరణం, ఆ గడ్డితో మొక్కలతో పచ్చగా భలే ఉంది అసలు. అండ్ ఇక్కడ అమ్మవారికి మొక్కులు తీర్చుకునే వాళ్ళు రావడానికి, ఇక్కడ తీర్చుకోవడానికి ఇలా ఉంటుందంట. పెద్దగా అయితే ఎవరూ కనిపించలేదండి. సో మిగిలిన రోజుల్లో చాలా తక్కువ అనమాట. సండేస్ అలా ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు వస్తూ ఉంటారంట. ఇంక ఇక్కడ ఇలా ఓపెన్ ప్లేస్లోంచి లోపలికి వెళ్తే ఇక్కడ కూడా అమ్మవారిలాగా పెట్టారనమాట.
ఇక్కడికి కూడా అందరం వచ్చి దండం పెట్టేసుకున్నాము. మేమైతే అంతర్వేదిలో బీచ్కి అయితే వెళ్ళలేదు. సో ఎందుకంటే లేట్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఒక బీచ్ ఉందంట, ఆ బీచ్ కూడా ఎప్పుడు చూడలేదు నేను. సర్లే అక్కడికి తీసుకెళ్దాం డైరెక్ట్గా, ఏదైనా బీచే కదా అని చెప్పి అక్కడ డ్రాప్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసాం అనమాట డైరెక్ట్గా, టైం సేవ్ అవుతుందని చెప్పి. ఇంకా మా పిడుగులు అయితే ఫోటో తీయమంటే తీసాం అనమాట. ఇంక ఇక్కడ బీచ్కి అక్కడ బీచ్కి చూడడానికి ఒకేలా ఉంది, కొంచెం ప్లేస్ వేరియేషన్ ఉంది కానీ మిగిలిందంతా సేమ్ అనమాట. ఇక్కడ కూడా బాగుంది బీచ్ అయితే. మేము వచ్చేసరికి 5:30 అలా అవుతుంది. ఇంకా ఎంతోసేపు లేము కూడా, ఒక 10 నిమిషాలు పావుగంట ఉన్నాం అంతే. వెదర్ అయితే చాలా చేంజ్ అయిపోయింది ఆ కాసేపట్లోనే. ఇంకా పిల్లలు బీచ్ చూస్తే ఆగుతారా చెప్పండి. కాకపోతే కొత్త ఆటో కదా, కొత్త ఆటో నిండా ఇసుకేసేస్తారని చెప్పి బాబాయ్ అయితే వాటర్లోకి అస్సలు దిగద్దని చెప్పారు ముందే. కాకపోతే మా వాళ్ళు ఫుల్గా ముద్దయిపోయారనమాట. మా అక్క వాళ్ళ అబ్బాయి ఇంకా మా వాడు అనమాట. వాళ్ళనైతే వెనకాల కూర్చోబెడతాంలేండి. ఇంకా మిగిలిన వాళ్ళం ఎవ్వరం కూడా ఆ వాటర్లోకి అయితే వెళ్ళలేదు. జస్ట్ అలా ఒడ్డు నుంచొని చూసామన్నమాట బీచ్ని అయితే. బీచ్ అయితే ఈ సన్సెట్లో భలే ఉంది అసలు. ఎప్పుడు ఆఫ్టర్నూన్ టైము లేదంటే కొంచెం ఈవినింగ్ అయినా ఇంత ఈవినింగ్ టైమ్స్లో అయితే ఎప్పుడు రాలేదు. పైన నుంచి చందమామ భలే ఉంది అసలు బీచ్. నేను ఫస్ట్ టైం చూడటం ఈ వ్యూని. ఇలాంటి సీన్స్ని చాలాసార్లు మిస్ అయ్యామే అని అనిపిస్తుంది, కానీ దొరికినప్పుడు మాత్రం అస్సలు వదులుకోకూడదు. ఆ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకోవాలి. అందరం ఒక పావు గంట ఆ బీచ్ని ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి. సో మా వాళ్ళకైతే అస్సలు రావాలని లేదు, కాసేపు ఉండాలనే ఉంది, కానీ ఇంకా టైం అయిపోతుంది ఇంటికి వెళ్ళేసరికి అని చెప్పి ఇంకా అందరూ అయితే వచ్చేసారనమాట. ఇక్కడ మధ్యలో అయితే అమ్మవారు కనిపిస్తే అక్కడ ఆగి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ రోజు అయితే మా వాళ్ళందరితో బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.